Friends, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఇవాళ వీడియో పెట్టడం కొంచెం లేట్ అయింది. రీజన్ అంటే
అయితే అసలు నిద్రపోలేదు. బాగా బ్యాక్ పెయిన్, కాళ్ళ తీపులు వచ్చేసి అస్సలు నిద్ర పట్టలేదు. తెల్లవారుజామున నిద్ర పట్టింది. మళ్ళీ దిగ్గున లేసి అబ్బా పిల్లలకి బాక్స్ పెట్టాలి, వాళ్ళని రెడీ చేయాలి, టైం అయిపోతుంది అనేసి లేసానా, అస్సలు ఓపికే లేదు. ఇంకా నా వల్ల కాదనేసి బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసి అలానే పడుకున్నాను. ఇంకా వాళ్ళ నానమ్మ, monu వాళ్ళ డాడీ అయితే రెడీ చేశారు పిల్లల్ని అయితే. పిల్లల్ని నేనే స్కూల్ దగ్గరికి తీసుకొని వెళ్తా కాబట్టి లేచి కొంచెం ఫ్రెష్ అయ్యి పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర దింపి ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను. పిల్లలకి లంచ్ బాక్స్, పిల్లల్ని రెడీ చేయడం అయితే వాళ్ళు చూసుకున్నారులే, కానీ ఇల్లు నీట్గా క్లీన్ చేయడం, గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం అయితే అది నాకే అలాగే ఉండిపోయింది. నేను లేచి ఫస్ట్ అయితే నా కిచెన్ కౌంటర్ అయితే కాలిన్తో నీట్గా క్లీన్ చేసుకున్నా. ఇంకా ఉతకాల్సిన బట్టలు అయితే ఇవన్నమాట. 2 డేస్ బట్టలు. నిన్న మా ఇంట్లో కొంచెం రేకులు వేశారు కదా, మాకు బట్టలు ఆరేసుకోవడానికి ప్లేస్ లేదు. రేకులు ఉంటే వర్షం పడుతుంది కాబట్టి రేకుల కింద ఆరేసేది. నిన్ననే వేశారు. అందులో ఒకటి అంతా గందరగోళం అయిపోయింది మా ఇంట్లో. వైర్ తెగిపోయి మొత్తం మంటలు వచ్చేసి, ఆ వీడియో నిన్న పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. అంత చికాకు అయిపోయింది, ఇంకా ఇంట్రెస్ట్ అయితే లేదు. సో హెల్త్ కూడా కోఆపరేట్ చేయట్లేదు వర్క్ చేయాలంటే. పిల్లల్ని రెడీ చేసుకొని వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వాళ్ళని స్కూల్కి పంపించేసరికి ఎనర్జీ మొత్తం నిల్లైపోతుంది. చూడ్డానికి భారీగానే ఉన్నా కానీ ఎనర్జీ అయితే ఉండట్లేదు. సో ఇంకా ఇప్పుడైతే ఉతికే బట్టలని కొంచెం తీసేసి ఏ ఉతికేవి ఏ ఉతకను అనేసి చూసారు కదా, బెల్ట్ కూడా ప్యాంట్కే ఉంది. అవన్నీ తీసేసి మంచిగా ఇప్పుడైతే నేను బయటికి వెళ్ళి బట్టలు అయితే నానబెట్టాలి. నేను మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఎప్పటి నుంచో షేర్ చేసుకుందామని అనుకున్నా కానీ ఎందుకో సిగ్గు అనిపించేసి షేర్ చేయించుకోవాలంటే ఇష్టం లేక చేసుకోలేదు. బట్ ఏంటంటే ఇప్పుడైతే షేర్ చేసుకుంటా. మీరు కూడా మీకు తెలిసిన సజెషన్స్ ఇస్తూ ఉంటారు కదా. సో రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చే వాళ్ళకి స్టమక్ పెయిన్ ఎందుకు వస్తుంది నాకు ఐడియా లేదు. సో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళకి స్టమక్ పెయిన్ వస్తుంది అంటే 2 మంత్స్కి 3 మంత్స్కి అలా వస్తుంది కాబట్టి మేబీ రావచ్చేమో అని అనుకుంటాం. కానీ రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి అసలు బాగా స్టమక్ పెయిన్, అసలు బ్యాక్ పెయిన్ ఎందుకు అంత విపరీతంగా వస్తుంది? నాకైతే అసలు నేను చచ్చిపోతా ఫ్రెండ్స్ నిజంగా. మెఫ్తాల్ FG అనే ఒక మెడిసిన్ ఉంటుంది, దాన్ని వేసుకోకపోతే నేను బ్రతకలేను. నైట్ అనుకోకుండా పీరియడ్స్లో ఉండడం వల్ల అసలు 10:30కి అలా అయిపోయింది. ఇంట్లో తెచ్చే వాళ్ళు ఎవరు లేరు ఆ టైంకి, మెడికల్ షాప్స్ కూడా ఉండవు. అంత చికాకు చికాకు అయిపోయి లిటరల్గా ఆ పెయిన్కి నాకు ఫీవర్ వచ్చేసింది. ఆ జ్వరానికి అమ్మ అమ్మ అనుకుంటూ కలవరించుకుంటూ ఏడ్చుకుంటూ అసలు ఏం చేయాలో అర్థం కాక పడుకుంటున్నాను, నిల్చుంటున్నాను, కూర్చుంటున్నాను. అసలు ఇల్లంతా గంతులు పెట్టేశాను నైట్ అయితే. ఎప్పుడూ టాబ్లెట్స్ అయితే స్పేర్గా పెట్టుకొని ఉంటా, బట్ నైట్ అయితే లేవు. సో నేను ఇంకా అనుకోలేదు అసలుకి. నాకు రెగ్యులర్ పీరియడ్సే, నేను ఎప్పుడు కూడా మిస్ అవ్వను. బట్ ఏంటంటే ఇంకొంచెం టైం ఉంది, 2 డేస్ అలా. సో ఉంటుంది కదా ఏం కాదులే అన్నట్లు అని అనుకున్నా. కానీ డే టైంలో వస్తే ఓకే, కానీ నైట్ టైంలో వస్తే అస్సలు తట్టుకోలేరు. అందులో ఒకటి నేనైతే మెడిసిన్ లేకపోతే అస్సలు బ్రతకలేను. ఎవరైనా మీకు తెలిసిన సజెషన్స్ ఉంటే ఇవ్వండి నొప్పి తగ్గిపోవడానికి. ఎప్పుడు మెడిసిన్ వేసుకున్నా కూడా అది మంచిది కాదు అని అంటున్నారు. బట్ మెడిసిన్ లేకపోతే నేనైతే బ్రతకలేను, చచ్చిపోతా నిజంగా. నైట్ ఎంత అయిందంటే మస్తు బాధ అనిపించింది, అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. సో ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాలేదు. సో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో ఓకేనా ఫ్రెండ్స్, మీరు మాత్రాన్ని దీన్ని నెగిటివ్ వేలో అయితే తీసుకోకండి. లేడీస్ అంటేనే ఇవన్నీ కామన్, మన మదర్కి వస్తాయి, సిస్టర్కి వస్తాయి, అందరికీ లేడీస్కి వస్తాయి కాబట్టి కామన్. దీన్ని పెద్ద కాంట్రవర్సీ చేసి అయితే చూడమాకండి. సో నేను ఇంకా ఇంట్లో అయితే నేను పనులన్నీ చేసేసుకుంటున్నాను. నైటే నేను ఫ్రెష్ అయిపోయాను. సో ఇంకా ఇంట్లో పనులు అయితే చేసేసుకుంటున్నాను నేను. మళ్ళీ ఏంటి శైలు ఫ్రెష్ అవ్వకుండా ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నారని మాత్రం అనకండి. సో నైటే నేను ఫ్రెష్ అయిపోయాను. సో ఇంకా కొన్ని సరుకులు అయితే తీసుకొని వచ్చారు ఇంట్లోకి. ఆ సరుకులు అయితే చూసుకుంటున్నాను ఏ ఎంత పడ్డాయి అనేసి. ఇంట్లోకి ఒక వారానికి ఒక 1000 రూపీస్ సరుకులు అవుతున్నాయి, మంచి నూనె ఇవన్నీ. కానీ వారం రోజులు కూడా అవి రావట్లేదు, ఎంత పొదుపుగా వాడినా రావట్లేదు. నలుగురు ఐదుగురు ఉన్న ఇంట్లో ఈ రోజులలో అయితే అసలు సరిపోవట్లేదు నిజంగా. సో ఇంకా బట్టలు కూడా నానబెట్టేసిన తర్వాత నేనైతే మళ్ళీ ఫ్రెష్ అయ్యి చక్కగా మెఫ్తాల్ అయితే లేదు. సో ఆ టాబ్లెట్కి బదులు ఏదైనా పారాసెటమాల్ అయినా టాబ్లెటేగా, అది కూడా పెయిన్ కిల్లరే కదా, తగ్గిపోతుంది కదా అని వేసుకున్నా. కొంచెం వేసుకుంటే దానంత కాకపోయినా ఇదైతే కొంచెం రిలీఫ్ అయితే వచ్చింది. ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఒక ముద్ద అయితే తిన్నా, ఎందుకంటే అసలు తినకుండా స్టార్ట్ చేసాను అనుకోండి కళ్ళు తిప్పడం, కాళ్ళు తిరిగిపోవడం, ఏదో అదే కళ్ళు తిరిగిపోవడం, కాళ్ళు లాగడం ఇవన్నీ అయిపోతూ ఉంటాయి. సో అందుకోసం అనేసి ఒక ముద్ద తినేసి ఇంకా నేనైతే పని అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. మీరు చాలామంది ఈ డౌట్ అయితే అడుగుతున్నారు. సో నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకున్నా కానీ ఈ వీడియోలో చెప్పేస్తా. ఏంటంటే సిస్టర్ మీ హస్బెండ్ మీతోనే ఉంటున్నారా లేదా, మరి మీ ఇంట్లో ఖర్చులు ఎవరు ఇస్తున్నారు అని అడుగుతున్నారు. సో ఆయన మాత్రానికి మాతోనే ఉంటున్నారు, ఇప్పుడనే కాదండి, ఇప్పుడుకి ఇంట్లో గొడవ జరిగి ఒక 6-7 మంత్స్ అవుతుంది. అప్పటి నుంచి నేను 1 మంత్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చిన్న చిన్న గొడవలలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వీళ్ళు నన్ను తీసుకొని వచ్చిన దగ్గర నుంచి ఆయన మాతోనే ఉన్నారు. కానీ అలా చేసినందుకు నాకు బాధ, కొంచెం పెయిన్, కొంచెం కాదు చాలా పెయిన్ వల్ల కొంచెం నా వీడియోస్లో ఆయన్ని తీసుకురాకపోవడం, తనతో సరిగ్గా స్పెండ్ చేయకపోవడం, మాట్లాడకపోవడం, ఏదైనా అవసరం ఉంటే నాకు పలాంది కావాలని మోనుతో చెప్పించడం ఇండైరెక్ట్గా, లేకపోతే నేనే వెళ్ళి కొన్ని కొన్ని సిచ్యువేషన్లో నేనే వెళ్ళి అడగడం, అవసరానికి మాట్లాడడం అలా అయితే ఉంది. సో ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్కటి ఆయనే చూసుకుంటున్నారు, ఆయనే తేవాలి కూడా. మొత్తం తన మీద అయితే నేను డిపెండ్ అవ్వను. నేను దాచిపెట్టుకున్న డబ్బులు అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు అలా ఇస్తూ ఉంటారు కదా, అవి మామూలుగా ఏమైనా ప్రమోషన్కి వచ్చిన డబ్బులు, ఆటో కిరాయికి ఇచ్చుకుంటాం కదా, ఆ డబ్బులు అప్పుడప్పుడు ఇస్తారు, రోజైతే ఇవ్వరులేండి. వాళ్ళు దోలినప్పుడు ఒక డేకి 250 అలా ఇస్తారు. అవి నేను దాచిపెట్టుకొని అవసరం వచ్చినప్పుడు నేను వాటిని యూజ్ చేస్తా. మెయింటెనెన్స్ మొత్తం నేనే అనమాట. డబ్బులు దేనికి మీద ఇన్వెస్ట్ చేయాలి, అసలు దేన్ని తీసుకోవాలి, అది మొత్తం నా ప్రణాళికలోనే జరుగుతూ ఉంటుంది. ఒక మాట చెప్తాను, ఇది ఎంతవరకు కరెక్టో కాదో మీరే చెప్పండి. ఒక ఇల్లు బాగుపడాలన్నా చెడిపోవాలన్నా ఆడదాని చేతిలోనే ఉంటుంది కదా. హస్బెండ్ అనేవాళ్ళు బయటికి వెళ్ళి సంపాదించి మన చేతిలో పెడితే మనం పొదుపు చేసి రూపాయికి 2 రూపాయలు చేయడం మన బాధ్యత. అలాంటప్పుడు మనకి ఎలాగ ఉండాలంటే ఆ రూపాయి దేని మీద ఖర్చు చేయాలని తెలిసి ఉండాలి, ఎప్పుడు ఖర్చు చేయాలని తెలిసి ఉండాలి, ఏ వేలో ఖర్చు చేస్తే అది మళ్ళీ మనకి తిరిగి వచ్చిద్దని తెలిసి ఉండాలి. సో ఇలాంటి టిప్స్ అవన్నీ కూడా నాకు తెలిసినవి మీతో షేర్ చేస్తాను, ఓకేనా. నా పెళ్ళయ్యేటప్పుడు మేము వేరుండేటప్పుడు మా దగ్గర అసలు ఏమీ లేవు. ఇప్పుడే మేము చిన్న చిన్నగా అన్నీ కూడా సంపాదించుకుంటూ ఉన్నాము. అందులో ఒకటి, నేను అయితే అస్సలు ఖాళీగా ఉండే మనస్తత్వం నాదైతే కాదు. మీరు నా వీడియోస్లో చూస్తున్నారు కదా, కొంచెం టైం దొరికినా ఏదైనా ఒక పని చేసుకొని దానివల్ల మనకి యూజ్ రావాలి అని చూసే రకాన్ని నేను. అలాగే నేను సోనుపాప పొట్టలో ఉన్నప్పుడు అసలు నాకు ఖాళీగా ఉండడం అస్సలు ఇష్టం ఉండేది కాదు. అప్పుడు కూడా నేను ఏదో ఒకటి స్టిచ్చింగ్ అని, పిల్లో కవర్స్ స్టిచ్ చేయడం అని అలా చేస్తూ ఉండేదాన్ని. సో ఇంకా యూట్యూబ్ చూసుకుంటూ చూసుకుంటూ నేను స్మార్ట్ వినోద్ వ్లాగ్స్ అనే ఛానల్లో ఇలా కూడా యూట్యూబ్ నుంచి మనీ ఎర్న్ చేస్తారు అనేసి వాళ్ళు చెప్పడం వల్ల నేను వాళ్ళ నుంచి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసుకొని నా వల్ల ఇన్కమ్ ఉండాలి, మీద డిపెండ్ అవ్వద్దు, ఇప్పుడు ఇద్దరం చేసుకుంటేనే మంచి పొజిషన్లో ఉంటాం, మా పిల్లల్ని మంచిగా ఉంచుకుంటామని ఆ వేలో నేను ఆలోచించి ఏదో యూట్యూబ్ చేసుకుంటూ యూట్యూబ్ మీద చిన్న చిన్నగా సంపాదించుకుంటూ ఉంటున్నాము. సో కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ అయితే వచ్చి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ పోయి కొన్ని కొన్ని బ్రేక్స్ అయితే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఇంట్రెస్ట్ మనకే మనం క్రియేట్ చేసుకోవాలి, ఎవరు మనకి చెప్పరు. మన సిచ్యువేషన్స్ని బట్టి, మనకున్న ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి మనకే మనకి ఇంట్రెస్ట్ వచ్చేసిద్ది, ఎవరు మనకి చెప్పరు. మనం ఈ వేలో ఉండాలి, మనం తక్కువ ఉండకూడదు, మంచిగా ఉండాలి, మన పిల్లలకి ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అనేసి ఇంకా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసుకుంటూ యూట్యూబ్ నుంచి నాకు మంత్లీ మంత్లీ అయితే ఇన్కమ్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు, సో ఎక్కువ వ్యూస్ కూడా రావట్లేదు. అలా అని వెనక్కి అయితే తగ్గట్లేదు, పెడుతున్నాను. మ్యాక్సిమం ఎక్కువ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో మన ఫ్యామిలీని మనం ఎలా గ్రో చేసుకోవాలి, ఇన్కమ్ సోర్స్ మనం ఎలా తెప్పించుకోవాలి అనేది నాకు తెలిసిన టిప్స్ మీకు షేర్ చేస్తాను. ఇలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలా గెటిన్ అవుతున్నాను, మాకు వచ్చే ఒక 13,000 మహా అంటే 15,000 శాలరీతో మేము ఇంత మంచిగా ఎలా ఉండగలుగుతున్నాం అనేది మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్, మనం ఒక రూపాయి మనం దాని మీద పెడుతున్నామంటే దానివల్ల మనకు యూజ్ ఉందా, కరెక్ట్గా అయినా అది మళ్ళీ మనకు తిరిగి వచ్చిద్దా అనేసి బాగా ఆలోచించాలి. నిజంగా మెయిన్ ఆడపిల్లలున్న తల్లిదండ్రులు ఖర్చు పెడుతున్నామంటే మన పిల్లలకి ఉపయోగపడేటట్టయితే ఉండాలి. నిజంగా ఏం చేస్తున్నానంటే చపాతీలతో బిస్కెట్స్ లాగా చేస్తున్నాను పిల్లలకి స్నాక్స్లోకి.
నేనేం
చపాతీతో బిస్కెట్స్ ఏంటి శైలు అని మీరు అనుకోవచ్చు, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మనం అనుకోకుండా ఎక్కువ పిండి కలిపేసి చపాతీలు ఎక్కువ చేసేసుకున్నామని అనుకోండి, ఇంకా మిగిలినవి పక్కకు పెట్టేసి వేస్ట్ చేయకుండా వాటితోనే బిస్కెట్స్ అయితే చేయొచ్చు. ఎలాగో వీడియోలో చూస్తున్నారు కదా, అలాగే చాలా చపాతీలు ఉన్నాయి. వాటినైతే మామూలుగా కట్ చేసి స్క్వేర్ టైప్లో చక్కగా అన్నీ కూడా అలాగే కట్ చేస్తున్నాను. సో నాకు ఇంట్లో సీజర్ లేదు, మా వాళ్ళు సీజర్తో ఆడుకుంటున్నారు. మా పిల్లలు ఇసుకలో పెట్టడం, ఆ మొక్కలు కట్ చేయడం ఇలా చేస్తున్నారు. మళ్ళీ వాటితో కట్ చేస్తే చికాకు అవుతుంది, వద్దు అనేసి వాటినైతే పక్కకు పెట్టేసి ఇప్పుడు చాక్తో అయితే కట్ చేస్తున్నా. చాక్తో కట్ చేస్తున్నా కాబట్టి మనకు కావాల్సిన షేప్ అయితే రాదు. అదే సీజర్తో కట్ చేసుకుంటే మంచి షేప్ అయితే వచ్చింది, పిల్లలకి ఇష్టమైంది. సో నేను మామూలుగా ఇప్పుడు స్క్వేర్ టైప్ అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత వీటిని ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి, మంచిగా క్రిస్పీగా రావాలి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. ఆ విధంగా వచ్చిన తర్వాత వాటిని ఏంటంటే మనం చక్కెర పాకంలో కలిపేసామనుకోండి, చక్కెర మొత్తం అవి అబ్జర్వ్ చేసుకొని స్వీట్గా బిస్కెట్ల లాగా సూపర్ ఉంటాయి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా చేసేసుకోండి, చాలా బాగుంటాయి. సో మనం వేస్ట్ అయిపోతున్న చపాతీని ఇలా చేసుకున్నాం అనుకోండి, బిస్కెట్స్ అయిపోతాయి. ఒక 3-4 డేస్ పిల్లలకి స్నాక్స్ లాగా ఉంటాయి కదా, వాళ్ళు ఇష్టంగా తింటారు. ప్లస్ మనకి కొంచెం కలిసి వచ్చిద్ది కదా మనీ కూడా. బయట కొనుక్కున్న ఫుడ్ కూడా చాలా కల్తీ ఉంటుంది. వాళ్ళు యూజ్ చేసే ఆయిల్, గీ ఇవి కూడా కల్తీయే ఉంటున్నాయి కాబట్టి అంత మంచిది కాదు. పిల్లలకి మనమై మన చేతులతోనే చేసి పెట్టిన ఫుడ్ పెడితే బాగుంటుంది కదా. మనకి ఏ టెన్షన్స్ ఉండవు. అబ్బా దీన్ని ఎలా తయారు చేశారో, దీనివల్ల ఏమవుతుందో అని అసలు భయపడాల్సిన అవసరం కూడా ఉండదు. అందులో ఒకటి అబ్బా నా చేతులతో నా పిల్లలకి చేసి పెట్టానే అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏమంటారు, అంతే కదా. సో ఇంకా చక్కగా అయితే నేను ఈ విధంగా చేస్తున్నా. ఎప్పుడైనా మీ ఇంట్లో కూడా చపాతీ మిగిలితే ఇలా చెయ్యండి. లేకపోతే మీరు మామూలుగా ప్రత్యేకంగా వీటి కోసం గోధుమ పిండి కలిపేసుకొని, పిండి కలిపేటప్పుడు కొంచెం సాల్ట్, షుగర్ వేసి చక్కగా బిస్కెట్స్ షేప్లో, లేకపోతే అచ్చులు ఉంటాయి కదా, స్టారు ఇంకా ఏమన్నా మిక్కీ మౌస్ అలాంటి షేప్స్ ఉంటాయి కదా, వాటితో చపాతీ ముద్ద మీద ఇలా ప్రెస్ చేసామనుకోండి వాటి షేప్ వచ్చేసిద్ది. వాటిని మనం ఫ్రై చేసుకున్నామనుకుంటే బాగుంటుంది. సో ఎప్పుడైనా అలా ట్రై చేయండి, పిల్లలకి మంచిగా చేసుకోవచ్చు.
ఏమంటారు? నేను చెప్పిన ఐడియా నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చినా కూడా లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మంచి మంచిగా కంటెంట్ ఉన్న వీడియోస్, మీ నలుగురికి ఉపయోగపడే వీడియోస్ అయితే చేస్తాను. సో మనం మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు దేని మీద ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, సో ఏ వేలో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, అసలు మనకున్న దాంట్లో మనం డబ్బులు మిగిల్చుకోవాలంటే మనం ఎలా ఖర్చు పెట్టాలి, అవన్నీ నాకు తెలిసినవైతే మీతో షేర్ చేసుకుంటాను. సో నేను వీడియో స్టార్ట్ చేయకముందు నేను ఎలా ఉన్నాను, చేసిన తర్వాత ఎలా ఉన్నాను, ప్రతిదీ కూడా సో మీరు వీడియోస్లలో చూస్తూనే ఉన్నారు. సో మీకే తెలుస్తుంది కదా సో నేను
ఎలా కట్టుకుంటున్నాను అనేది. ఇది నా జ్ఞానం అయితే కాదు, దేవుడిచ్చిన జ్ఞానమే. నాకు ఈ సంవత్సరం వచ్చిన వాగ్దానం ఏంటంటే, నీతో యుద్ధము చేయు వారితో నేను యుద్ధము చేసేదను అనేసి. నిజంగా నాతో ఎవరు ఏదన్నా పెట్టుకున్నా కూడా వెంటనే దేవుడు చూపిస్తున్నారు వాళ్ళకి. అలా అని వాళ్ళకి జరగాలని నేనైతే కోరుకోవట్లేదు, కానీ
దేవుడికి నా మీద ఉన్న ప్రేమను చెప్తున్నాను. నిజంగా ఎవరున్నా లేకపోయినా మనకి దేవుడు ఉంటే చాలు. ఈ మనుషుల ప్రేమ అవసరాల కోసమే. సో అవసరం తీరిపోయిన తర్వాత నువ్వెవరు అని అంటారు. సో అవసరం ఉన్నా అవసరం లేకపోయినా అసలు అవకాశవాదులు నిజంగా మనుషులు కొంతమంది, నేను అందరినీ అనట్లేదు. సో చక్కెర పాకం అయితే వేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే అందులో ఇవి వేయించినవి అయితే వేస్తున్నాను. ఇంకా వీటిని మనం స్పూన్తో కాకుండా మామూలుగా ఇలా ఇలా పైకి కిందకి గిన్నెను కదిపితే అవి మొత్తం అయ్యి మంచిగా ఉంటాయి. స్పూన్తో చేసామనుకోండి మొత్తం ఇరిగిపోతాయి. సో నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా అనుకుంటే మంచిగా ఉంటుంది. ఒక 2 నిమిషాల తర్వాత చక్కెర మొత్తం చల్లారిపోయాక వైట్ కలర్లో ఫామ్ అవుతుంది. అప్పుడు లడ్డూలు కొట్ల మీద దొరుకుతాయి చూసారు, అలా ఉంటాయి అన్నమాట. పిల్లలకి బయట నుంచి తెచ్చిన ఫుడ్ అయితే అంతగా అనిపించదు. సో మనకి అంత సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట.
మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నన్ను చాలామంది పాజిటివ్ వేలో మంచిగా కామెంట్స్ పెట్టి మంచిగా మీరు మాట్లాడి అసలు నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్నారో, నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. అలాగే వీడియోస్ని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయండి. సో మీకు యూస్ఫుల్ అయిన కంటెంట్ ఉన్న వీడియోస్, మనం ఎలా గ్రోత్ అవ్వాలి ఫైనాన్షియల్గా అనేది నాకు తెలిసినవైతే మీతో షేర్ చేసుకుంటాను.